చర్మ స్పర్శతోనే రక్త పరీక్ష చేయొచ్చు అనమాట. అంటే ప్రస్తుతం రక్త పరీక్ష చేయాలంటే శరీరంలోకి సూది గుచ్చాలన్నమాట, సూది చొప్పించవలసి ఉంటుంది. అంతేకాకుండా రక్తాన్ని సేకరించడానికి సుశిక్షితులైన ఆరోగ్య పరిరక్షణ సిబ్బంది సైతం అవసరం. ఈ ఇబ్బందులను దూరం చేసేందుకు అమెరికాలోని స్టాన్ఫర్డ్, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు సరికొత్త విధానం కనుగొన్నారన్నమాట. అదేంటంటే ఒక వ్యక్తి స్పర్శతో రక్తాన్ని పరీక్షిస్తుందన్నమాట. ఇది ఈ విధానం కోసం మనిషికి హైడ్రోజెల్ పూత కలిగిన రసాయనాన్ని బయోసెన్సర్లు శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారన్నమాట. ఈ విధానంలోనే హైడ్రోజెల్ పూత కలిగిన రసాయన బయోసెన్సర్ను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే రోగి దీని మీటను ఒకసారి తాకితే చాలు, రోగి చర్మం గుండా విడుదలయ్యే చెమటలోని అణువులను సేకరించి ఇది విశ్లేషిస్తుందన్నమాట. ఈ నమూనాలోని హార్మోన్లు, పోషకాలు, మందులు, మెటబోలైట్లు గుర్తిస్తుందన్నమాట. ఇది గుండె స్పందన రేటు, రక్తంలో ఆక్సిజన్ స్థాయిని కూడా తెలియజేస్తుందన్నమాట. అంతేకాక వ్యక్తిగత ఆరోగ్య వివరాలను బయటకు పొక్కకుండా చూసేందుకు పరీక్ష ఫలితాలను ఎన్క్రిప్ట్ చేస్తుంది, అంటే నిక్షిప్తం చేస్తుంది అనమాట. ఇది ఫలితాలని సంబంధిత వ్యక్తి వేలిముద్ర ద్వారానే దీన్ని అన్లాక్ చేయడం సాధ్యమవుతుంది. ఈ సాధనం సాయంతో ఒక వ్యక్తిలో ఔషధాల స్థాయి, రక్తంలోని చక్కెర పరిమాణం వంటివి తెలుసుకోవచ్చు. తాళాలు అవసరం లేని కీలెస్ వాహనాల స్టీరింగ్ పైన ఈ బయోసెన్సర్లను అమర్చవచ్చని వీళ్ళు చెప్తున్నారు అనమాట. అంటే ప్రస్తుతం రక్త పరీక్ష చేయాలంటే శరీరంలోకి సూది ఎక్కించవచ్చు. ఇక్కడ నుంచి సూది ఎక్కించకుండానే చర్మ స్పర్శతో ఒక మీటర్ నొక్కగానే మన శరీరంలో ఉన్న హార్మోన్లు ఇవన్నీ ఆ పూత పూస్తారు కదా, ఆ బయోసెన్సర్లు ఏం చేస్తారంటే శరీరంలో హార్మోన్లు, మందులు, పోషకాలు, మెటబోలైట్లు అంటే మన అణువుల స్పందన ఎలా ఉంది, అవి ఎలాగ నాశనం అయిపోతున్నాయి, ఇవన్నీ గుర్తించేస్తుంది. గుండె స్పందన రేటు, రక్తంలో ఆక్సిజన్ స్థాయి ఇవన్నీ తెలుసుకుంటుంటాం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.